నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి విజయం కోసం, నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి కోసం హౌసింగ్ బోర్డ్ కాలనీ 6వ వీధిలో మదన్ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి గడపకు తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలను వివరించి రానున్న ఎలక్షన్లో తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకుంటే మరెన్నో పథకాలు మనకు అందిస్తారని మల్లుమోహన్ రెడ్డి అమరావతి తెలిపారు. ఈ కార్యక్రమంలో వినోద్ రెడ్డి, చంద్రమౌళి తదితరులు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తప్పకుండా ఫ్యాన్ గుర్తు ఓటేయాలి. మనం జగనన్న చాలా చేశాడు కానీ చేశాడా లేదాక జగనన్న ఓటు అన్న జగనన్న మళ్ళా మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి, మంచిగా ఉండాలి. అవునాక తప్పకుండా ఓటేయండి. మన బంధువులు కూడా చెప్పండి ఓటేయండి. జగనన్న బాగున్నారు కదా.
Jamendo.com. Jamendo.com.
రెండు గుర్తులమ్మా. అమ్మోళ్ళు ఆడున్నారా? అన్న ఉందా? అత్త ఆడుందా?
ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న.
రెండు ఫ్యాన్ గుర్తు ఓట్లేయమ్మా, రెండు ఫ్యాన్ గుర్తులుందా?
మన జగనన్న మళ్ళీ మన ముఖ్యమంత్రి చేసుకోవాలా, మనకి మంచిగా అన్ని జరగాలంటే. అవునా?
అన్ని స్కీములు అన్నీ మనకు రావాలంటే జగనన్న ముఖ్యమంత్రి కావాలమ్మా.
తప్పకుండా.
వంకాయ తెచ్చి సిమెంట్ రూమ్ కాడ పెట్టి నేను వచ్చి పెడతాను.
28 డివిజన్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న, విజయసాయి రెడ్డి అన్నకు మేము ప్రచారం చేస్తున్నాం. అన్నోళ్ళు గెలవాలని ఇంటింటికి తిరిగి ప్రచారం చేసి ఓట్లు అడుగుతున్నాం. ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న మా అన్నయ్య గారు ఖచ్చితంగా అందరూ ఓట్లు వేయాలని కోరుకుంటున్నాం. మళ్ళా జగను ముఖ్యమంత్రి కావాలా, మంచి పథకాలు రావాలి, మంచి బిడ్డల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నాం. జై జగన్.
ఈరోజు 28వ డివిజన్ తరఫున సీనియర్ నాయకురాలైన మల్లు అమరావతమ్మ గారు, మల్లు మోహన్ రెడ్డి, నెల్లూరు మదన్ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మొత్తం లేడీస్ కార్యకర్తలు ఇంటింటికి ప్రచారం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ మళ్ళీ అమరావతమ్మ ఇదే డివిజన్లో ఇదివరకు 2000లో పోటీ చేసి, కానీ ఆమెకి మంచి గుర్తింపు ఉన్నందువల్ల ఆమె ఈ వార్డు నందు తీసుకొని మహిళల తరఫున ఇల్లు తిరుగుతూ ప్రచారం చేస్తున్నాం. ప్రభాకర్ అన్న, విజయసాయి రెడ్డి గారి గెలుపు మంచి మెజార్టీతో గెలవాలని ప్రతి ఇంటికి తిరిగి ప్రచారం చేస్తున్నాము.
ఈరోజు 28వ డివిజన్లోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఈరోజు మోహన్ రెడ్డి గారు ప్రచార కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి విజయం కోసం, విజయసాయి రెడ్డి విజయం కోసం ఈరోజు వీళ్ళందరూ కూడా ఇక్కడ కష్టపడి ఈ ఏరియాలో ప్రచారం చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని చెప్పేసి ఈరోజు వీళ్ళందరూ ఇక్కడ జరగటం జరిగింది. రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభంజనం చాలా బాగుంది. ఈరోజు ఆయన ఎక్కడ పోయినా కూడా ఏ మీటింగ్లో కూడా జనాలు తండోపతండాలుగా ఈరోజు జన సముద్రం అయ్యే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. రోజు రోజుకి ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ రోజు రోజుకి ముందుకు వెళ్తూ ఉంది. అందువల్ల బలోపేతం అయినటువంటి ఈ వైఎస్ఆర్ పార్టీని ఎవరు కూడా ఎదుర్కోలేరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సీఎం అయ్యేది ఖచ్చితం. ఇక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి విజయం సాధించడం ఖచ్చితం. అలాగే విజయసాయి రెడ్డి గారి ఎంపీగా కూడా ఈ నియోజకవర్గంలో ఇక్కడ నెల్లూరు ఎంపీగా ఆయన విజయం సాధించడం తథ్యమని చెప్పేసి ఈరోజు మేమందరం కూడా ఇక్కడ తెలియజేసుకుంటాము.